హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు నేను క్యారెట్ పెసరపప్పు ఫ్రై చూపించబోతున్నాను. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక క్యారెట్ ముక్కలు వీలైనంత చిన్నగా కట్ చేసుకోవాలండి. ఫైన్లీ చాప్డ్ క్యారెట్ అందులో వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వేసేసుకొని ఫస్ట్ క్యారెట్ మంచిగా వాష్ చేసుకొని పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకున్న తర్వాత ముక్కలుగా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ప్యాన్లో వేసేసుకొని కలుపుతూ ఒకసారి కలిపేసుకొని చక్కగా కలుపుకోవాలి. చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని కాసేపు ఉడికించుకోవాలి. 5 to 10 minutes అలా కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూడండి, 50% కుక్ అయింది. 50% కుక్ అయిపోయిందండి క్యారెట్. ఇలా కుక్ అయిన తర్వాత ఇంకాసేపు ఇంకా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయింది చూడండి క్యారెట్. ఇప్పుడు మంచి ఫ్లేవర్గా స్మెల్ వస్తుంది క్యారెట్. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక టిప్ ఫాలో అవ్వాలండి. కొంచెం క్యారెట్ అంతా పక్కకు జరుపుకొని మధ్యలో పెసరపప్పు వేసుకోవాలి. వేసేసుకొని కలపకూడదు, అలాగే ఫ్రై చేసుకోవాలి. కొంచెం పప్పు ఫ్రై అయిన తర్వాత చూడండి, పప్పు కలర్ చేంజ్ అయింది. ఇలా ఫ్రై అయిన తర్వాత కలుపుకోవాలి. ఎందుకంటే ఇలా కదపకుండా ఫ్రై చేసుకుంటేనే పప్పు మధ్యలో మధ్యలో మంచిగా క్రంచీగా తగులుతూ ఉంటుంది, క్రంచీగా ఉంటుంది. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
పసుపు ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కారం, రుచికి సరిపడా కారం వేసేసుకొని, కొంచెం స్వీట్గా ఉంటుంది కదా క్యారెట్, కొంచెం ఎక్కువ వేసుకోవాలి కారపొడి. కారం ఉప్పు వేసేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. చూడండి డ్రైగా అవుతుంది. ఇలా డ్రై ఫ్రై అయితే చాలా బాగుంటుంది. పప్పులు క్రంచీగా క్రంచీగా తగులుతుంటాయి. చూడండి ఎంత డ్రైగా పొడి పొడిగా అయిందో. ఇప్పుడు కాసేపు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. చూడండి ఫ్రై అయిపోయింది. ఎంత బాగా ఫ్రై అయిపోయిందో, చాలా బాగుంటుందండి. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. క్యారెట్ కర్రీ నచ్చని వాళ్ళకు కూడా నచ్చుతుంది. ఇప్పుడు ఫైనల్గా ధనియాల పొడి వేసేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే, క్యారెట్ పెసరపప్పు ఫ్రై రెడీ అండి. Please subscribe my channel, do like, share. Thank you అండి. ప్లీజ్ తప్పకుండా ట్రై చేయండి.